హలో అండి, నమస్తే. ఈరోజు మనం కారంగా పుల్లంగా ఉండే టమోటో పచ్చడి తయారు చేసుకుందాం. టమోటో పచ్చిమిర్చి పచ్చడి, రోటి పచ్చడి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే సూపర్. ఒక పెనం పెట్టుకొని నూనె వేసుకొని వేడెక్కించుకుందాం. ఈలోగా మనం చింతపండుని నానబెట్టుకుందాం. ఈ కాగిన నూనెలో 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసేసుకోవాలి. అలాగే 20 పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా వేసుకోవాలి. అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ ఇలా వేయించేటప్పుడు చిట్లు మీద పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇందులో మనం కొద్దిగా కల్లుప్పు కానీ నార్మల్ సాల్ట్ కానీ వేసుకొని వేయించుకున్నామంటే మనకు పచ్చిమిరపకాయ అనేది చిట్లు మీద పడదు. సో కొద్దిగా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చి కరివేపాకు కొద్దిగా, పెద్ద ఉల్లిపాయలో సగం ఉల్లిపాయని ముక్కలు కట్ చేసేసుకొని ఇందులో వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలుతో పాటు కరివేపాకు కూడా వేయించుకోవాలి. కరివేపాకు ఇలా పచ్చిది వేసి వేయించుకోవడం వల్ల మంచి సువాసన, అదే కాకుండా పచ్చడి మెత్తగా మెదిగిపోతుంది కాబట్టి ఇందులో కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టేయకుండా హ్యాపీగా తినేస్తారు. ఆరోగ్యానికి మంచిది కూడా కదండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న వాటిని పక్కన ప్లేట్లో పెట్టేసుకొని చల్లార్చుకుందాం. ఈ మిగిలిన నూనె ఉంది కదా, ఆ నూనెలోనే పెద్ద సైజు టమోటాలు 4 కట్ చేసుకొని ఇందులో వేసుకొని కలుపుకుంటూ మనం టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి 2 నిమిషాలు అలా వదిలేసామంటే సిమ్లో పెట్టేసేయండి. హ్యాపీగా టమోటాలు మెత్తపడిపోతాయి. ఈలోగా మనం ఇవన్నీ చల్లారిపోయి ఉంటాయి. ఈ చల్లారిపోయిన వాటిని మనం ఇలా మిక్సీ వేసేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు కూడా వేసేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్సీ వేసేసుకున్న తర్వాత మనం టమోటాలు కూడా చూసామంటే ఇవి కూడా మెత్తపడిపోయినాయి. అయితే ఇందులోనే మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండును కూడా ఇలా టమోటాలు అంతా చుట్టూ జరిపేసి ఆ మధ్యలో మనం ఈ నానిన చింతపండును వేసేసి మూత పెట్టేసామంటే మనకి ఈ వేడికి చింతపండు కూడా ఉడికిపోతుంది. అలా వేసుకోవడం వల్ల మనం పచ్చడి అనేది 2 రోజులు ఎక్కువ పెట్టుకొని తినొచ్చు. రుచి బాగుంటుంది, అలాగే పచ్చడి అనేది పాడు కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చింతపండుని ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసి ఈ వేడికి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే టమోటోలో ఉన్న వేడికి చింతపండు కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా కచ్చా పచ్చాగా వేసుకున్న పచ్చిమిరపకాయల్లో ఇవన్నీ మెత్తబడి చల్లారిన తర్వాత ఈ టమోటో చింతపండును కూడా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా రోట్లో ఎలా అయితే రుబ్బుకుంటామో ఆ విధంగా మనం మిక్సీలో కూడా పచ్చడి వేసుకోవాలి.
మీకు వీలుంటే రోట్లో కూడా చాలా ఈజీగా దంచేయచ్చండి. ఒకవేళ అలా కాకపోతే ఇలా మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా పచ్చివి కొన్ని వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా ఉల్లిపాయ ముక్కలు అలాగే కనిపించే విధంగా మనకు జస్ట్ అలా ఆన్ చేసి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం పచ్చడి తయారు చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, పచ్చడి ఎమ్మి ఎమ్మిగా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. మరి మీకు ఎలాగుందో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కానీ సంగట్లో కానీ అన్ని టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఓకే అండి, మా ఈ పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.